హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు, స్మితా సబర్వాల్ ట్రాన్స్ఫర్. తెలంగాణలో భారీగా ఐఏఎస్ అధికారులు బదిలీ అయ్యారు. 26 మంది ఐఏఎస్ అధికారుల బదిలీలు, పదోన్నతులు కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. సీఎంఓ సెక్రటరీగా చంద్రశేఖర్ రెడ్డి ఐఎఫ్ఎస్ నియమించింది. బదిలీ అయిన వారిలో సంగారెడ్డి, రంగారెడ్డి, మహబూబాబాద్, నల్గొండ, గద్వాల కలెక్టర్లు ఉన్నారు. ఇక సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్పై కూడా బదిలీ వేటు పడింది. సీఎంఓ కార్యదర్శికున్న స్మిత రాష్ట్ర ఫైనాన్స్ కమిషనర్ మెంబర్ సెక్రటరీగా స్థానచలనం పొందారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా శశాంక్ నియామకం. నల్గొండ కలెక్టర్గా దాసరి హరిచందన, మహబూబాబాద్ కలెక్టర్గా అద్వైత్ కుమార్, సంగారెడ్డి కలెక్టర్గా వల్లూరు క్రాంతి, గద్వాల కలెక్టర్గా బిఎం సంతోష్, సీఎంఓఎస్టీగా వేముల శ్రీనివాసులు, నీటిపారుదల శాఖ కార్యదర్శిగా రాహుల్ బొజ్జా, మైన్స్ అండ్ జియాలజీ ప్రిన్సిపల్గా మహేష్ దత్ ఎక్క, పురావస్తు శాఖ డైరెక్టర్గా భారతీ హోలికేరి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్గా డి దివ్య నియామకం. టీఎస్ డైరీ కార్పొరేషన్ ఎండీగా చిట్టెం లక్ష్మి, ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీగా శరత్, కార్మిక శాఖ కార్యదర్శిగా కృష్ణ ఆదిత్య, మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా ఎంఎం కానం, సీఎంఓ జాయింట్ సెక్రటరీగా సంగీత సత్యనారాయణ, జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్గా అభిలాష అభినవ్, ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శిగా అహ్మద్ నజీద్, హైదరాబాద్ లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్గా కదిరావన్, బీసీ సంక్షేమ శాఖ ప్రధాన కార్యదర్శిగా బుర్రా వెంకటేష్ నియామకం. పంచాయతీరాజ్ ఆర్డీ కార్యదర్శిగా సందీప్ కుమార్ సల్తానియా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ సెక్రటరీగా జ్యోతి బుద్ధ ప్రకాష్, జీఏడీ పొలిటికల్ ప్రిన్సిపల్ సెక్రటరీగా రఘునందన్ రావు నియామకం. ఆయుష్ డైరెక్టర్గా ఎం ప్రశాంతి, ఫైనాన్స్ ప్లానింగ్ స్పెషల్ సెక్రటరీగా కృష్ణ భాస్కర్, టీఎస్ఎంఎస్ఐడిసి ఎండీగా కర్ణన్, రిజిస్టర్ అండ్ కో ఆ సొసైటీ డైరెక్టర్ హరిత. ఇక ఫైనాన్స్ సెక్రటరీగా చేసిన రామకృష్ణారావుకి ఎలాంటి పోస్ట్ కేటాయించలేదు ప్రభుత్వం.